అందరికీ నమస్తే అండి. Welcome to Mouna Financial Growth channel. ఈరోజు మనం మన ఫైనాన్షియల్ ఛానల్లో ఒక ఇంపార్టెంట్ స్కీమ్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం అండి. ఇదేంటంటే AP Andhra Pradesh Universal Health Policy అనమాట. ఇది రీసెంట్గా మన యొక్క క్యాబినెట్లో ఆమోదించడం జరిగింది. దీని గురించి మీకు క్లియర్గా వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసానికి ట్రై చేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేదానికి ట్రై చేయండి, ఓకేనా? దీంట్లో ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే దీని ద్వారా మనకి ఈ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ద్వారా మనకు 25 లక్షల వరకు హెల్త్ కవరేజ్ అనేది జరగడం జరుగుతుంది, ఓకేనా? హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మనకు 25 ల్యాక్స్ వరకు ఒక కుటుంబానికి అయితే ఉండటం జరుగుతుంది. దీంట్లో క్లియర్గా మనం చూసేదానికి ట్రై చేద్దాం. ఈ పథకం అంటే ఏమిటి అసలు ఈ పథకం గురించి మనం క్లియర్గా తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. AP Andhra Pradesh Universal Health Policy 2025ను రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ 4న క్యాబినెట్లో ఆమోదించడం జరిగింది. అంటే ఈ నెల సెప్టెంబర్ 4వ తేదీన క్యాబినెట్లో దీని గురించి డిస్కషన్ జరిగింది, దాన్ని ఆమోదించడం జరిగింది. ఈ పథకం కింద ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 25 లక్షల వరకు ఉచిత వైద్య చికిత్స అనేది అందుతుందన్నమాట. ఇంతకు ముందు మనకి అమౌంట్ అనేది చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు 25 ల్యాక్స్ వరకు క్యాబినెట్లో మనకు దీన్ని తీసుకురావడం జరిగింది, ఓకేనా? ప్రతి కుటుంబానికి 25 లక్షల వరకు ఉచిత వైద్యం అనేది అందేదానికి అవకాశం ఉంది. ఇది ఆయుష్మాన్ భారత్, ఓకేనా? ప్రధానమంత్రికి సంబంధించినటువంటి ఆయుష్మాన్ భారత్ మరియు డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకంతో కలిపి హైబ్రిడ్ మోడల్గా అమలు చేయడం జరిగింది. అంటే దీనిలో సెంట్రల్ గవర్నమెంట్ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ రెండు కలిసి ఈ యొక్క స్కీమ్ అనేది నడపడం జరుగుతుంది. ఎవరికి లాభం అంటే ఈ యొక్క స్కీమ్ అనేది, ఈ యొక్క హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అనేది ఎవరికి లాభం అనే విషయాన్ని చూసుకున్నట్టయితే బీపీఎల్ కుటుంబాలు, అంటే బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్ కింద ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడాను ఈ యొక్క స్కీమ్ అనేది వర్తిస్తుందన్నమాట. మొదటి 2.5 లక్షల ఇన్సూరెన్స్ ద్వారా ఇవ్వబడుతుంది. మిగిలిన 22.5 లక్షలు ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా మీకు ఇవ్వబడుతుంది అన్నమాట, ఓకేనా? ఒకటి 2.5 లక్షలు వచ్చేసి ఇన్సూరెన్స్ కింద పనిచేస్తుంది. మిగతా 22.5 లక్షలు వచ్చేసి ఏదైతే వైద్య సేవ ఉందో దాని పరంగా యూజ్ చేసుకోవడం జరుగుతుంది. మొత్తం కలిపితే మనకు 25 లక్షల వరకు చికిత్సకు మనకు ఇవ్వడం, ఉచిత చికిత్సకు ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? పేదరిక రేఖపై కుటుంబాలు అంటే వీరికి 2 లక్షల నుండి 5 లక్షల వరకే ఇన్సూరెన్స్ కవర్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా చూసుకున్నట్లయితే అందుబాటులో ఉండే సదుపాయాలు, ఇక్కడ చూసుకున్నట్లయితే అందుబాటులో మనకి ఎలాంటి సదుపాయాలు అనేటివి ఉంటాయనేది ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ చూసుకున్నట్లయితే 3257 రకాల వైద్యాలకు ఈ యొక్క స్కీమ్ అనేది ఉపయోగపడుతుంది. అంటే 3257 రకాలైనటువంటి వైద్య శస్త్రచికిత్సలు అన్నిటి కూడాను, అంటే ఏదైతే వైద్య సేవలు ఉన్నాయో అన్నిటికీ కూడాను ఈ యొక్క పథకం అనేది ఉపయోగపడుతుంది. ప్రభుత్వం మరియు ప్రైవేటు నెట్వర్క్, అంటే ప్రభుత్వ సంబంధించినటువంటి హాస్పిటల్స్ అయి ఉండొచ్చు, ప్రైవేట్కి సంబంధించినటువంటి హాస్పిటల్స్ అయి ఉండొచ్చు, అన్నింటిలో కూడాను ఈ యొక్క చికిత్స అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? క్యాష్లెస్ చికిత్స అంటే మనం ఎలాంటి రూపాయి కూడా మనం పే చేయాల్సిన అవసరం లేదు. అప్రూవల్ అనేది మనకి మొదట 6 గంటల్లో మనకి అప్రూవల్ అనేది రావడం జరుగుతుంది. హాస్పిటల్కి చెల్లింపు 15 రోజులు, అంటే హాస్పిటల్కి వాళ్ళు ఏదైతే బిల్ అయితే క్లెయిమ్ చేసుకుంటారో హాస్పిటల్ వాళ్ళు, వాళ్ళకి 15 డేస్ లోపల ఆ అమౌంట్ అనేది వాళ్ళకి క్రెడిట్ చేయడం జరుగుతుంది. ఒక QR code ఆధారిత రియల్ టైం ట్రాకింగ్ సదుపాయం, అంటే QR code అనేది ఈ యొక్క ట్రాకింగ్ సిస్టమ్ ద్వారా మనకి ఎలా అప్రూవల్ అయిందా లేదా, ఎంత అమౌంట్ అయింది, ఎంత బిల్లింగ్ అయింది, వాళ్ళకి ఎంత వెళ్తుంది, ఇవన్నీ కూడాను ట్రాకింగ్ రికార్డ్తో కూడా మనం కూడా చెక్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా. ఓకేనా? ఈ పథకం వల్ల కలిగే లాభాలు ఒకసారి చూద్దాం. అంటే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ యూనివర్సల్ హెల్త్ పాలసీ ద్వారా మనకి ఎలాంటి లాభాలు అనేది ఒకసారి చూసేదానికి ట్రై చేద్దాం. సుమారు 5 కోట్ల మంది ప్రజలకు ప్రయోజనం జరుగుతుంది. అంటే మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడాను ప్రయోజనం అనేది కలిగేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే బిలో పావర్టీ లైన్ అన్నాం మనం ఇందాక, అంటే దానికి అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడాను ఇది వర్తించడానికి అవకాశం ఉంది. సాధారణ కుటుంబాలకు భారీ వైద్య ఖర్చులు భారం తగ్గించడం. అంటే సాధారణంగా ఉన్నటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఒక్కసారి అకస్మాత్తుగా ఏదైనా బాగలేకుండా వచ్చినప్పుడు ఎక్కువ అమౌంట్ అనేది పెట్టుకోలేరు కాబట్టి దీనికి గవర్నమెంటే ముందుకొచ్చి ఈ యొక్క పాలసీ అనేది చేయడం జరుగుతుంది. ఓకేనా? దీని ద్వారా సుమారు 25 లక్షల వరకు మీకు వైద్య సేవలు అందించడం జరుగుతుంది. అత్యవసర పరిస్థితుల్లో ఆర్థిక సమస్య లేకుండా మంచి చికిత్స పొందేటువంటి ఒక అవకాశంగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్టయితే ప్రభుత్వం తీసుకున్న అదనపు చర్యలు, అంటే ఈ స్కీమ్ గాను గవర్నమెంట్ అనేది అదనంగా ఎలాంటి చర్యలు తీసుకున్నదో ఒకసారి చూద్దాం. ఇక్కడ అదనంగా తీసుకున్న చర్యలు చూసుకున్నట్టయితే 10 కొత్త మెడికల్ కాలేజ్ అనేటివి PPP మోడల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే రీసెంట్గా మళ్ళీ ఒక 10 మెడికల్ కాలేజీలు ఈ యొక్క గవర్నమెంట్ అనేది రెడీ చేయడం జరుగుతుంది. అవి చూసుకుంటే మనకి ఎగ్జాంపుల్గా మనకి ఎక్కడెక్కడైనా మనకి నేను ఇన్ని ఇచ్చినారు ఒకసారి చూడండి. అది కూడా మీరు అదోని కావచ్చు, మదనపల్లి కావచ్చు, మార్కాపురం, పులివెందుల, పెనుగొండ, పాలకొల్లు, ఇక్కడ అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పార్వతీపురం. అంటే ఈ విధంగా మనకు అన్ని ఏరియాల్లో కూడా మనకి ఎక్స్ట్రాగా మెడికల్ కాలేజీలు కూడా మనకి రావడం జరుగుతుంది. ఈ మెడికల్ కాలేజీలు అన్నీ కూడాను 2025-28 కల్లా మనకు అకాడమిక్ ఇయర్ అడ్మిషన్లు స్టార్ట్ చేసే విధంగా స్టార్ట్ చేస్తున్నారన్నమాట. ఈ ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే ఈ యొక్క స్కీమ్ అనేది ఎప్పుడు ప్రారంభమవుతున్న విషయానికి వచ్చినట్టయితే క్యాబినెట్లో ఆమోదం అయితే మనకు 4వ తేదీ రావడం జరిగింది. కాకపోతే ప్రస్తుతం ప్రభుత్వం ఇన్సూరెన్స్ కంపెనీలతో ఒప్పందాలని టెండర్ ప్రాసెస్లో ఉందన్నమాట. అంటే దీనికి సంబంధించిన ఇన్సూరెన్స్ కంపెనీస్ చాలా ఉంటాయి కాబట్టి వాటితో చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. అంటే వీలైనంత త్వరగా ఇది అమల్లోకి వచ్చేదానికి అవకాశం ఉంది. త్వరలోనే అధికారికంగా ప్రకటన అనేది మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇవన్నీ కూడాను చర్చలన్నీ జరిగిపోయిన తర్వాత ఆల్మోస్ట్ అప్పుడు మీకు అందరికీ కూడాను ఈ యొక్క హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? మొత్తానికైతే మన యొక్క ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది ఒక మంచి స్టెప్ తీసుకుందని చెప్పుకోవచ్చు. అంటే 25 లక్షల వరకు అంటే ఎలాంటి వైద్యానికైనా సరే ఇక్కడ ఎలాంటి వారు కూడా భయపడాల్సిన పని లేదు అనుకున్నా. అంటే ఏపీ గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి కూడాను అనుకూలంగా పనిచేస్తుందని చెప్పేసి ఈ యొక్క స్కీమ్ అనేది ముందుకు తీసుకురావడం జరిగింది. ఓకేనా? దీని ద్వారా చాలామంది పేద కుటుంబాలకి మంచిగా అన్ని సదుపాయాలు దొరికేదానికి మంచి ఆస్కారం ఉంటుంది. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ పాలనగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్కీమ్ని యూటిలైజ్ చేసుకునేదానికి ట్రై చేయండి. ఓకేనా? ఎవరైతే అర్హులు ఉన్నారో అలాంటి వారందరూ కూడాను ఈ యొక్క స్కీమ్ని యూటిలైజ్ చేసుకునేదానికి ట్రై చేయండి. మనకి అప్లై చేసుకునే డేట్స్ త్వరలోనే రిలీజ్ చేస్తారు. ఆటోమేటిక్గా ఇవన్నీ కూడాను సచివాలయం ద్వారా మనకి ఫిల్ చేయడం జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా అలర్ట్ అయ్యి ప్రతి ఒక్కరు కూడాను ఈ యొక్క హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీని తీసుకునే ట్రై చేయండి. ఓకేనా? Thank you. జై హింద్.